Kolanupaka గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భీమగోని హేమలత గారి కుటుంబ సభ్యులైనటువంటి రాము గారు మనతో ఉన్నారు. మరి వారి కుటుంబం నుండి ఒక మహిళ అభ్యర్థిగా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి హేమలత గారికి వీరి నుండి ఎలాంటి సపోర్టు లభిస్తుంది అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. మీ కుటుంబం నుండి ఒక మహిళా అభ్యర్థిని మీరు గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం పంపిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది సార్?
అసలు చాలా గర్వకారణం. ఎందుకంటే రాజకీయం మాకు అనుభవం లేదు. మొదటిసారి ఇప్పుడు మా మా వదిన పెద్ద వదిన, మేము five plus two seven members brothers, మొత్తం ఏడుగురు అన్నదమ్ములు. ఏడుగురు అన్నదమ్ములు మా పెద్దవాళ్ళు, వాళ్ళు మా పెద్ద అన్నయ్య. మా అన్నయ్య ఏ చెప్పినా అదే మేము ఫాలో అవుతాం. అంటే ఇంట్లో కూడా ఆయన ఆ రకంగా చూసుకుంటాం, బ్రదర్స్ ఎలా ఉండాలి బిజినెస్లో అయినా, మామూలుగా ఇప్పుడు మేము ఫైనాన్షియల్గా ఉన్నా ఆయన సపోర్ట్ తోటి అందరం ముందుకెళ్తున్నాం. సో ఫస్ట్ రాజకీయంలో రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆయన ఇప్పుడు కాదు, అంటే ఒక రూపాయి సంపాదించినంటే దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ బయట ఖర్చు పెట్టాలనే ఉద్దేశం ఉంటుంది. ఇప్పుడు అది ఇంట్లో ఉన్నప్పటి నుంచి కూడా, అంటే రాజకీయం లేకముందు నుంచే సేవ చేయాలి, ప్రజా సేవ చేయాలి, సామాన్య వ్యక్తులకి లేని వాళ్ళకి ఏదో రకంగా సేవ చేయాలనే ఉద్దేశం బాగుండేది. మేము బర్త్డేలు ఉన్నా, మా పిల్లల బర్త్డేలు ఉన్నా, ఇప్పుడు అందరి మా బ్రదర్స్ పుట్టినరోజు ఉంటాయి కదా, బ్లైండ్ పీపుల్ కానీ, ఇక్కడ వృద్ధాశ్రమం ఉంటుంది కదా, వృద్ధాశ్రమం కానీ ఏదో ఒక రకంగా సహాయం చేయాలనే ఆలోచన ఇప్పటి నుంచి మొదటి నుంచి ఉంది అన్నయ్యకు. సో ఇప్పుడు ఈ కొలన్పాక్ వచ్చిన తర్వాత మనకు ఊరు నుంచి ఖచ్చితంగా ఏదో ఒక సేవ చేయాలి కంపల్సరీ. ఊరికి కూడా నేను నాకు నేను కొద్దిగా సంపాదించిన దాంట్లో ఊరికి కొద్దిగా ఖర్చు పెట్టాలి, ఏదో ఈ రాజకీయంకి వచ్చి ఏదో సంపాదించాలి అలా అని ఏ ఆలోచన లేదు. తన తన సొంత ఖర్చులతో, తన సొంత డబ్బులతోటి ఖర్చు పెట్టి ఈ మధ్యన మన శ్రీ శ్రీ స్వయం శక్తి అని ఒక ఉపాధి కల్పించారు. దాంట్లో మహిళలు అందరూ ఉన్నారు. కుట్టు మిషన్లు, ఇంతకుముందు అక్క కూడా చెప్పింది, స్క్రబ్బరు, అదే ఆ బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు. సో మాకు ఊర్లో అందరి సపోర్ట్ ఉంది, ఖచ్చితంగా గెలుస్తారు, గెలవాలి. మీ అన్నదమ్ములు ఎప్పటికీ మా ఈ కుటుంబం నుంచి మా అన్నకే ఉంటుంది సపోర్ట్ ఎలాగో. సో ఆయన ఎదుగుతే మాకు కూడా గర్వకారణం. అసలు చాలా నాకు కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి, ఎప్పుడవుతుందా మా అన్న ఎప్పుడు గెలుస్తాడా, మా వదినమ్మ సర్పంచ్ ఎప్పుడవుతారా అని. సో అది నేను కూడా ఉన్న వెయిటింగ్లో ఉన్నాను, కంపల్సరీ గెలుస్తాడని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను.
మామూలుగా ఎక్కువగా గ్రామాలలో ఆడవాళ్ళకి ఎందుకు రాజకీయాలు అని అంటారు కదా, సో దానిపైన మీ స్పందన ఏంటి?
ఆడవాళ్ళకి అన్నిటిలో సమాన హక్కులు ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ మెయిన్. సో స్త్రీ కంపల్సరీ, స్త్రీ అంటే దేవత, అంటే మహిళలకు అన్నిట్లలో రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా అన్నిట్లలో అభివృద్ధి కల్పించాలి కంపల్సరీ. స్త్రీ ఇప్పుడు ఈ ఈ రిజర్వేషన్ కూడా ఇవ్వడం చాలా గర్వకారణం, ఎందుకంటే స్త్రీలకే ఎక్కువ ఇచ్చారు. సో అది స్త్రీ కూడా ఏంటనే తన శక్తి తను నిరూపించుకోవాలి. సో నా అభిప్రాయం కూడా స్త్రీకి ఇవ్వడమే బెటర్
అంటే ఆ గ్రామాన్ని అభివృద్ధి చేస్తుందని మీరు నమ్ముతున్నారా?
కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళు స్త్రీకి ఉన్న ఆలోచన ఎట్లాంటిదంటే వాళ్ళకి నెగిటివ్ ఆలోచన ఉండదు అందరిలాగా. ఇప్పుడు స్త్రీకి ఇప్పుడు మా జెంట్స్కి కంపేర్ చేసుకుంటే డబ్బు మీద వాళ్ళకి ఇవి ఉండవు కదా, ఏదో హెల్ప్ చేయాలి, లేని వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఇంకో ఆలోచన, ఇప్పుడు వేరే పెద్దవాళ్ళ ఆలోచన కూడా వాళ్ళు వింటూ వాళ్ళ సపోర్ట్ తీసుకుంటూ వాళ్ళు ముందుకెళ్తుంటారు. సో శ్రీ కంపల్సరీ కం చేస్తారు.
మా TR nine TV తరపు నుండి మరి మీ టీ కొలనుపాక గ్రామ పంచాయతీ ప్రజలకు ఏం చెప్పదలుసారు మీ వదిన గారిని గెలిపించమని?
ప్రజలందరూ మా వదిన గారిని, మా అన్నయ్యను భారీ మెజార్టీతో గెలిపించాలి, గెలిపిస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే ముందు ముందు ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను కానీ మేము పేద కుటుంబం నుంచి వచ్చినాం. టూ థౌజండ్ నైన్టీన్ వరకు మాకు సెంటు భూమి కూడా లేదు. అంటే ఇప్పుడు కూడా ఏదో మేము మా స్వయం శక్తిగా ఎదుర్కొంటూ మేము అందరం ఇప్పుడిప్పుడే కొద్దిగా సపోర్ట్ తీసుకుంటున్నాం. ఆ డబ్బును కూడా ఊర్లో ఈ రకంగా ఖర్చు పెట్టి మా అన్నకు ఫస్ట్ నుంచి మొదటి నుంచి అదే ఆలోచన, ఏదో రకంగా లేని వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఇప్పుడు రాజకీయం ఉంటేనే కదా మనం చేసుకునేది కొద్దిగా. ఇప్పుడు ఏదైనా మనం సెల్ఫ్ చేసి ఏదో రుమర్స్ వస్తూనే ఉంటాయి, కొద్దిగా రాజకీయ బలం ఉంటే కూడా మనకి ఇంకా సపోర్ట్ ఉంటుందనే ఉద్దేశంతో ఈ రకంగా రాజకీయంలో దిగండి మా అన్నయ్య. సో ఖచ్చితంగా మా వదిన గెలుస్తుంది, మీ అందరు సపోర్ట్ ఉండాలి. కొలనుపాక గ్రామ ప్రజలు ఒకటే విజ్ఞప్తి, విజ్ఞప్తి కాదు రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపల్సరీ భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.